అనుమతిస్తే ఒక ఉదాహరణ ఉంది అధ్యక్ష మంచి ఉదాహరణ ఉంది ఈ మధ్యనే మిత్రుడు మిత్రుడు దేశభక్తి శ్రీనివాసం కొంతమంది సాహిత్యకారులు కూర్చుంటే చర్చ చేసి కూర్చున్నాడు ఒక కవిగారికి పాపం సందర్భంలో బాధ వచ్చి పడుతుంది అధ్యక్ష ఒక రాజు ఉంటాడు ఆ రాజు పేరు తిరుమల రాయుడు అని ఆయన ఒకటే ఉంటుంది పాపం ఆయన మనసులో బాధ ఉంటుంది ఒక కన్ను మాట వాతావరణ లేదు అగవైతే ఉంది పాపం ఏం చేయాలి భగవంతుడు అంతే ఇచ్చాడు ఆయన బాధ ఉంటుంది కానీ అందరూ ఏం చెప్తారు ఈ కవి కూడా ఏదో చిన్న బాధ ఉంటుంది అరే నువ్వు రాజుగారి దగ్గర మంచి బహుమానం పొందానంటే జర పొగడాలిరా భయ నేను ఒక్క కాని కాలిపోయింది అయినా పొగడాలిరా భయ్ చేసి నువ్వు పొగుడు ఆయన సంతోషపెట్టు నువ్వు సంతోష నీకు మంచి లాభం తెలుస్తుంది అని చెప్తారు అధ్యక్ష అప్పుడు ఆయన మజబూరిగా పాపం ఏం చేయాలి ఆయనకు అవసరం ఉంది కాబట్టి ఇష్టం మనసులో లేకపోయినా చెప్తాడు గూడి హరుడవు అన్నాతిని కూడనప్పుడు అసుర గురుండవు అన్నా తిరుమల రాయ కన్నొక్కటే లేదు గాని కౌరవపతివే అంటే అన్నాతి అంటే వైఫ్ అధ్యక్ష ధర్మపతి మీ యొక్క భార్యతో ఉన్నప్పుడు నువ్వు తక్కువ మనిషి వారు మనకేం తక్కువ ఒక ఎందుకు రది పడతావు ఒకటి ఉండి ఉన్నది కానీ నీ భార్యతో కూర్చున్నప్పుడు నువ్వు హరుడ అంటే శివునికి మూడు కళ్ళు అవుతున్నాయి మీ ఆమె రెండు నీదొకటి కలితే మూడు కనులు కాబట్టి నువ్వు శివునికి సమానం తక్కువ నువ్వేందుకు తక్కువ అవుతావు నాకు కానే కావు నువ్వు కన్ను లేదని అంత నువ్వు అన్నట్టుగా అన్నాతి గూడి హరుడు వాడి నీ భార్య నువ్వు ఉన్నప్పుడు ఆమె రెండు నీదొకటి కలితే మూడు కలితే శివుని నువ్వు అన్నాతిని గూడనప్పుడు అసుర గురువు ఉండవు అసురుడు అంటే రాక్షసుడు అధ్యక్ష వాళ్ళకి ఫేమస్ గురువు ఉంటాడు శుక్రాచార్యుడు అధ్యక్ష ఆయన చాలా ఫేమస్ టెర్రర్ భయపడతారు అందరు ఇక్కడ గురువే రాక్షసులకు కాబట్టి ఆయన కన్ను తెలిస్తే బాగుండదని ఆ శుక్రాచార్యంతో పంచాయతీ పెట్టుకోరు కాబట్టి ఆయన కూడా పెద్ద ఫేమస్ మనిషి ఆయనను ఊడనప్పుడు నువ్వు అసుర గురుడు అంటే ఒకటే కన్ను ఉండదు కాబట్టి ఆ శుక్రాచార్య వారికి ఒకటే కన్నుంటది అధ్యక్ష అప్పుడు కూడా నువ్వు శుక్రాచార్యంతి అది కూడా లేదనుకో ఇక ఏం చెప్తాడు కన్నొక్కటి లేకపోతే అన్నా తిరుమల రాయా కన్నొక్కటి లేకపోతే ఉరి ఒక్కడికి మంచిదే కానీ అది కూడా లేకపోతే నువ్వు తక్కువ అది కూడా కౌరవపతి అంటే కౌరవపతి దూత అధ్యక్ష రెండు గంటలు లేకపోతే ఈ పైన కూడా బాధ లేదు ఈ మోడీ గారికి చెప్పిన కూడా కాస్త కొద్ది ఎంత మంచిగా చేయాలి అదే బాగు చేయాలని చెప్పకుండా బాగుంది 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 యాన్ దాకా చెప్తారు ఆఖరికాని మాజీ ప్రధాని చెప్తారు మనకేం తక్కువ సార్ డబ్బా దిగిపోతే కూడా మాజీ ప్రధాని ఉంటావు ఇక తక్కివు నువ్వు అక్కడ దాకా ఏదైనా పొరపాటు పోతుంటే గరా అదాని గోటాల జరిగింది ఇంత భయంకరంగా ఉంది దేశం అంత అట్టుడుకుతాంది మన దగ్గర సరే మన దగ్గర ప్లేసు